హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మా అమ్మ మీ ముందుకు వచ్చేసింది. మా అమ్మ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడే ఒక చిట్కా నేను చెప్తాను, మీరు వచ్చేసేయండి. రండి ఫ్రెండ్స్, నేను చెప్పబోయే చిట్కా ఏంటంటే ఈరోజు మీరు చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇలా గ్యాస్ పొయ్యి దగ్గర ఇది మాది 30 సంవత్సరాల నాటి ఇల్లు అండి. ఇలా మొత్తం నూనె ఏదైనా మనం పిండి వంటలు స్వీట్స్ ఏదైనా చేస్తూ ఉంటాం కదండి, నాన్ వెజ్ కూర వండుతూ ఉంటే ఏదైనా పోపు వేస్తూ ఉంటే ఇలా అయిపోతూ ఉంటుంది, నూనె అలాంటివి అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అయిపోయి మొత్తం చూసే వాళ్ళకి ఎవరైనా ఫ్రెండ్ చుట్టాలు వచ్చినా మనం ఎంత వాష్ చేసినా సోప్తో అవి కొన్ని కొన్ని పోవన్నమాట, చూసే వాళ్ళకి కానీ అది బాగోదన్నమాట. అయితే నేను ఈరోజు మీకు చెప్పబోయే చిట్కా ఏంటంటే, అది మా ఇంట్లో జరిగిన చిట్కా అండి. ఇది మాది 40 ఇయర్స్ నాటి ఇల్లు అండి. అయితే నేనేం చేశానంటే, గ్యాస్ పొయ్యి కూడా 25 ఇయర్స్ అండి మాది. ఈ గ్యాస్ పొయ్యిని రోజు క్లీన్ చేసేసినప్పుడు మనం చాలామంది ఏం చేస్తుంటారంటే ఇక్కడ ఒక కవర్ కట్టేస్తారండి. కవర్ కట్టేసేసి నూనె పడిపోతుంది అంటారు. మళ్ళీ ఆ కవరు స్టిక్కర్ వెళ్ళిపోయాక మళ్ళీ గోడ మీద అదే విధంగా ఉంటుంది. మనం ఎన్నిసార్లని అలా కవర్ పెడతామండి, అలా పెట్టలేం కదా. ఒక్కోసారి చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడు ఏం చేయాలంటే అండి, నేను చూసాను చూడండి, నేను సోప్ తోటి విమ్ సోప్ తోటి మొత్తం నీట్గా క్లీన్ చేశానండి. ఎంత క్లీన్ చేసినా మురికి పోతుంది కానీ దాని మీద నూనె మరకలు పోవండి. అప్పుడు నేనేం చేశానంటే, బ్లీచింగ్ ఉంది కదండి, బ్లీచింగ్ని వాటర్తో వేసేసి లైట్గా ఒకసారి సోపు పెట్టేసి కడిగేసానండి. కడిగేసాక మళ్ళీ బ్లీచింగ్ పెట్టేసి మొత్తం గోడ నిండా గోడ మొత్తం క్లీన్గా కడిగానండి. గోడ మొత్తం క్లీన్గా కడిగేసి మళ్ళీ బ్లీచింగ్ పెట్టేసి అలా ఆరబెట్టేసాను. ఇప్పుడు బ్లీచింగ్ పెట్టి ఉంచానండి. అలా ఆరబెట్టి ఉంచేసాక ఇప్పుడు బ్లీచింగ్ ఆరిపోతుందండి. ఇలా సింక్లో కూడా అండి, మనం ప్రతిసారి సింక్లో కూడా చాలా సంవత్సరాల నాటి పాత ఇల్లులు ఉంటాయండి. అయితే మనం ఎంత సోప్తో కడిగినా పోదండి. మళ్ళీ బ్లీచింగ్ పెట్టినంతసేపే ఉంటుంది. మనం కడిగేసేసి ఒకసారి బ్లీచింగ్తో సోప్ క్లియర్గా కడిగేసేసాక బ్లీచింగ్ని పెట్టేసి అలా వదిలేసేయండి. అలా వదిలేసేస్తే మనం 10 డేస్కి ఒకసారి మళ్ళీ సోప్తో క్లీన్ చేసుకున్నా చాలా నీట్గా ఉంటుందండి. అయితే ఈ చిట్కా కనుక మీకు నచ్చితే అండి, మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇదే విధంగా ఈ చిట్కాని ట్రై చేసి చూస్తే మన నాన్ వెజ్ వండినప్పుడు ఏమన్నా ఈగల కాలం వస్తుంది కదండి, వర్షాకాలం. అలాంటి వర్షాకాలంలో ఈగలు కానీ దోమలు కానీ మన సోప్ మనం గ్యాస్ పొయ్యి మీద ఇట్లా కర్రీస్ పెట్టినప్పుడు అండి, ఇలా చూడండి, ఇలా కర్రీస్ పెడతాము, స్వీట్స్ పెడతాము, ఇలా స్వీట్స్ పెడతాము. కాబట్టి అలా కర్రీస్ పెట్టి స్వీట్స్ పెట్టినప్పుడు మనం ఏమైనా స్వీట్స్ చేసి మర్చిపోతాము, పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. అలా అప్పుడు ఏమవుతుందంటండి, ఇక్కడ వాటర్ మొత్తం మనం నూనె ఉంటుంది కదండి, అప్పుడు ఈగలు దోమలు ఇలా వచ్చేసేసి ఈ స్వీట్స్ మీద ఇలా పడతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా బ్లీచింగ్ పెట్టి ఉంచినప్పుడు మన ఇల్లు చాలా నీట్గా ఉంటుందండి. దోమలు కూడా రావన్నమాట వంటగదిలోకి. మనం ఏదైనా కర్రీ చేసి మనం నాన్ వెజ్ చేసి ఒకవేళ అలసటతో నిద్రపోతాం కదండి, అప్పుడు క్లీన్ చేసే టైం ఉండదు. ఒక్కోసారి నైట్ పూట ఎవరైనా గెస్ట్లు వస్తారు, క్లీన్ చేసే టైం ఉండదు. అలాంటప్పుడు ఈ చిట్కా ఊకే సున్నం వేయాల్సి వస్తుందండి. సున్నం వేయాల్సి వస్తే పెద్ద పనిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా బ్లీచింగ్ వేసేసి నీట్గా కడిగి ఉంచేసేయండి. తర్వాత ఇలా స్వీట్స్ కానీ ఏమైనా చేసినా కానీ పిల్లలు ఏదైనా తీసుకొని ఇలా లైట్గా మూత తెరిచి తెరచక ఉంటారు. అప్పుడు దోమలు ఈగలు అన్నీ వచ్చేసేసి ఇలాంటి స్వీట్స్ అట్లా అవి తినడం వల్ల మళ్ళీ మనకు అనారోగ్యం వస్తుంది. అలా కాకుండా ఇలా ప్రతి ఇంటికి ఇలా లైట్గా వాటర్ తడిపేసేసి ఒకసారి క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసేసాక బ్లీచింగ్ పెట్టేసి ఇలా వదిలేసేయండి. ప్రతిగా నీట్గా శుభ్రంగా ఉండిపోతుందండి. ఇది మాది 40 ఇయర్స్ నాటి ఇల్లు అండి. ఈ వీడియో కనుక చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.